కొంత మొదలు పయనం. అంచెలంచెలుగా మేమెదుగుతుంటే మురిసెను మీ హృదయం. ఆటపాటల్లో అందరూ.
అందరికీ ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు.
ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు.
నెల్లూరు రూరల్లోని బడ్జెట్ స్కూళ్ల సమస్యల పరిష్కారానికి తన వంతుగా ఎప్పుడూ ముందుంటానని నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు పేర్కొన్నారు. నెల్లూరు నగరంలోని మాగుంట లేఅవుట్ హెచ్ఎన్ఆర్ కళ్యాణ మండపం నందు ప్రైవేట్ స్కూల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ముందస్తు ఉపాధ్యాయ దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బడ్జెట్ స్కూళ్ల నిర్వహణలో నిర్వాహకులకు అనేక ఇబ్బందులు పడుతున్నారని, నిబంధనల్ని మరో కారణంతో బడ్జెట్ స్కూల్ జోలికొస్తే తాము సహించేది లేదని తెలిపారు. నేటి విద్యార్థులకు కష్టపడి చదివించే వారి తల్లిదండ్రులే రియల్ హీరో అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో నెల్లూరు రూరల్ ప్రైవేట్ స్కూల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో 150 మంది టీచర్లను సన్మానించారు. ఈ కార్యక్రమంలో నందిమండల భానుశ్రీ గారు, కమిషనర్ సూర్యతేజ, జిల్లా విద్యాశాఖ అధికారి రామారావు గారు, ఉప విద్యాశాఖ అధికారి ప్రసన్నలక్ష్మి, మండల విద్యాశాఖ అధికారి తిరుపాల్ గారు, ఎన్ఆర్పిఎస్ఏ కార్యవర్గ సభ్యులు షంషుద్దీన్, ఆంగ్లోఫిల్ మల్లికార్జున్ రెడ్డి, శ్రీనివాస సుబ్బయ్య, విజ్ఞాన్ సుధాకర్, ఓవెల్ వేణు, సాయి చైతన్య హరినాథ్, కేబీఆర్ భాస్కర్ రెడ్డి, ప్రశాంతి విద్యానికేతన్ ప్రమీల, ఎయిమ్స్ మస్తాన్, ఎస్విఎస్ రెడ్డి, బెవింగ్టన్ భాస్కర్, షిరిడి కృష్ణ, బాబా అమీర్జాన్ తదితరులు పాల్గొన్నారు.
బడ్జెట్ స్కూల్ అంటే వాళ్ళే ఓనర్లు, వాళ్ళే టీచర్లు, మరికొంతమంది టీచర్లు. బడ్జెట్ స్కూళ్ళ పరిస్థితి చూసేదానికి, మాటలు చెప్పుకునే దానికి చాలా అందంగా అద్భుతంగా ఉంటాయి. కానీ ఆ కష్టాలు అనుభవించే వాళ్ళకే తెలుస్తూ ఉంటాయి. ముఖ్యంగా రెండేళ్ల కరోనా కష్టకాలంలో ఆ స్కూల్ యాజమాన్యాలు కానీ అధ్యాపకులు కానీ పడిన ఇబ్బందులు అన్నీ ఇన్ని కావు. కాబట్టి అధికారులందరికీ కూడా పదే పదే చెబుతూ ఉంటా, మీ అందరికి కూడా చెప్తూ ఉన్నా, మీరు ఎవరికి కూడా భయపడాల్సిన అవసరం లేదు. నేను ఎమ్మెల్యేగా ఉన్నంత కాలం బడ్జెట్ స్కూళ్ళకి ఏ సమస్య వచ్చినా అది నా సొంత సమస్యగా భావిస్తా. మీరు ఆ సమస్య పరిష్కారం కోసం మీ కాలాన్ని వృధా చేసుకుని నా వద్దకు రావద్దు. నాకు ఫోన్ ఉంది, వాట్సాప్ ఉంది, టెక్స్ట్ మెసేజ్ ఉంది, అన్నోన్ నెంబర్స్ ఫోన్ లిఫ్ట్ చేసే అలవాటు నాకు ఉంది, వాట్సాప్ మెసేజ్కి రిప్లై అలవాటు నాకు ఉంది. మీరు మీ సమస్యని వాట్సాప్ రూపంలో పెట్టినా, ఫోన్ రూపంలో పెట్టినా, అది ఏ మాత్రం అవకాశం ఉన్నా మరి డిఈఓదో ఎంఈఓదో ఉద్యోగాలు పోయే సమస్య అయితే తప్ప ఏ మాత్రం అవకాశం ఉన్నా వెంటనే చేయించి మీకు తెలియజేసే బాధ్యతని రూరల్ ఎమ్మెల్యేగా స్వయంగా నేనే తీసుకుంటా. కాబట్టి అందరూ కూడా ఎక్కడ కూడా ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు, ధైర్యంగా ముందుకు సాగాలని. మీకు నేను చేసేది ఇది పెద్ద ఉపయోగం కాదు, చిరు సహాయమే. ఎందుకంటే బడ్జెట్ స్కూళ్ళతో నాకు బంధం ఉంది. కారణం ఏంటంటే నా బిడ్డలు చదివింది కూడా చిన్నప్పుడు బడ్జెట్ స్కూల్లోనే, శాంతినికేతన్ స్కూల్లో, మిలిటరీ కాలనీలో నా బిడ్డలు చదువుకున్న పరిస్థితి. కాబట్టి ఆ బాధలు కష్టాలు నాకు పూర్తిగా తెలుసు. అంతేకాకుండా 3 సార్లు ఎన్నికల్లో నేను పోటీ చేస్తే రెండు సార్లు ఒక పార్టీలో పోటీ చేశా, ఒకసారి ఒక పార్టీలో పోటీ చేశా, మూడు సార్లు కూడా బడ్జెట్ స్కూళ్ళ యాజమాన్యాలు, టీచర్లు, అధ్యాపకులు, అధ్యాపకేతర సిబ్బంది నాకు అండగా నిలబడ్డారు. ఆ విశ్వాసం ఎప్పటికీ మీ పక్క ఉంటుందని చెప్పని కూడా తెలియజేసుకుంటూ, చిట్ట చివర నా మాటలు ముగించే ముందు ఇక్కడ విద్యార్థి విద్యార్థులు దండిగా ఉన్నారు. ఏమా ఉన్నారు లేరా? ఒక చిన్న ప్రశ్న అడుగుతా, సమాధానం చెప్తారా? మీ తల్లి తండ్రి పాదాలకి దండం పెట్టేవాడు ఎవరైనా ఉంటే ఒక్కసారి చేతులెత్తున్నామా? 1, 2, 3, 4, అంతా ఒక 20% ఉన్నట్టుంది. అమ్మా, ఎందుకు చెప్తున్నానంటే కన్న తల్లి కాళ్ళకి దండం పెడితే 100 దేవాలయాలు, 100 మసీదులు, 100 చర్చిలు, 100 దర్గాలకు తిరిగితే ఎంత పుణ్యం వస్తుందో, పవిత్ర గంగానదిలో మునిగితే లేదా రామేశ్వరంకి వెళితే ఎంత పుణ్యం వస్తుందని భావిస్తామో అంతకి పదింతల పుణ్యం, పదింతల మేళ్ళు కన్న తల్లి పాదాలకు దండం పెడితే వస్తుంది. ఇది నేను ఏదో మీకోసం చెప్పడం కాదు. చిన్నప్పుడు నేను స్కూల్లో చదువుకునే రోజుల్లో కొండయ్య మాస్టర్ అని ఒక మాస్టర్ ఉండేవాడు. ఆ కొండయ్య మాస్టర్ ఎప్పుడు 73, 74లోనే పదే పదే చెప్పేవాడు. అప్పటి నుంచి ఇప్పుడు దాకా నేను ఎమ్మెల్యేనా, డిగ్రీ చదువుతానా, ఇంటర్మీడియట్ తేడా లేకుంటే నా తల్లి అందుబాటులో ఉంటే నా తల్లి కాళ్ళకి దండం పెట్టి ఏ కార్యక్రమాలు చేసే అలవాటు. అంతేకాకుండా ఓ శాసనసభ్యుడిగా నేను నామినేషన్ వేయాలన్నా, ఇతరత్ర కార్యక్రమాలు చేయాలన్నా ఫస్ట్ నేను గుడికి వెళ్ళను. ఫస్ట్ వెళ్ళేది నా కన్న తల్లి కాళ్ళకి దండం పెట్టి ఆ తర్వాతే దేవస్థానానికి వెళతా.
ఈరోజు మనం హెచ్ఆర్ఎన్ఆర్ కళ్యాణ మండపంలో ఆంధ్రప్రదేశ్ ప్రైవేట్ స్కూల్స్ తరపున మరియు మా యొక్క Nellore rural private schools association ఆధ్వర్యంలో ముందస్తుగా సర్వేపల్లి రాధాకృష్ణ గారి వేడుకల్ని చేయడం జరిగింది. ఇందుకోసంగా నెల్లూరు రూరల్ ప్రాంతంలో ఉండే పాఠశాలలన్నింటినీ ఇక్కడికి వేదికగా చేసుకొని ఉత్తమ ఉపాధ్యాయ అవార్డులు ఇవ్వడం జరుగుతుంది. దాదాపు 140 మంది ఉపాధ్యాయుల్ని ఈరోజు మనం సన్మానించుకుంటున్నాం. ఇది నెల్లూరు రూరల్ ప్రాంతంలోనే అతి పెద్ద పండుగ వాతావరణంలాగా మన హెచ్ఆర్ఎన్ఆర్ కళామండపంలో జరుగుతుంది. దీనికి ముఖ్య అతిథులుగా మన శాసనసభ్యులు గౌరవనీయులైన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఇచ్చేశారు. అదేవిధంగా మాజీ మేయర్ భానుశ్రీ, నందిమండల భానుశ్రీ గారు, మన మండల విద్యాశాఖ అధికారి తిరుపాల్ గారు, అదేవిధంగా మా యొక్క అసోసియేషన్ సభ్యులు ఈరోజు ఎంతో ఉత్సాహంగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా మా అసోసియేషన్ తరఫున అన్నా క్యాంటీన్, గవర్నమెంట్ తలపెట్టిన అన్నా క్యాంటీన్కి 1,00,000 రూపాయలు చెక్కుని మా ఎమ్మెల్యే గారికి ఇవ్వడం జరిగింది. ఇది భావితరాలకు ఉపయోగకరంగా ఉండేటట్టుగా ఉంటుందని, ఈ యొక్క ఉపాధ్యాయులను గౌరవించుకుంటే మన యొక్క సొసైటీని కూడా గౌరవించుకున్నట్టుగా భావిస్తూ మేము చేస్తున్నాము. నమస్కారం.
మన Nellore rural private school association ఆధ్వర్యంలో ఉపాధ్యాయ దినోత్సవాన్ని ముందస్తుగా జరుపుకుంటున్నాము. నేడు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి మా యొక్క ఎన్ఆర్పిఎస్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా మరి మాజీ మేయర్ నందిమండలి భానుశ్రీ గారికి, మన మండల విద్యాశాఖ అధికారి తిరుపతి సార్ గారికి, మరి అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని సహకరించిన ప్రతి కరస్పాండెంట్కి మా యొక్క ఎన్ఆర్పిఎస్ తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మరి ఈరోజు సత్కరిస్తున్నటువంటి ఉత్తమ ఉపాధ్యాయులు 140 మందికి నెల్లూరు రూరల్, ఓన్లీ రూరల్లోనే 140 విద్యార్థులను ఎంపిక చేసి, టీచర్స్ని ఎంపిక చేసి వారిని సత్కరించుకోవటం మా యొక్క అదృష్టంగా భావిస్తున్నాము. ఈ యొక్క కార్యక్రమం మా నెల్లూరు రూరల్లో జరగటం మాకెంతో ఆనందదాయకంగా ఉంది. ఈ యొక్క కార్యక్రమానికి అంతటికి కూడా మా ప్రెసిడెంటు ఎన్వి సుబ్బయ్య గారు ముందుండి అహర్నిశలు కష్టపడి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు మా యొక్క కమిటీ సభ్యులందరికీ, ముఖ్యంగా మా సుబ్బయ్య గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాం. Thank you sir.
ముందుగా అందరికీ ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. అలాగే ఈనాటి కార్యక్రమం NRPSA Nellore rural private schools association తరఫున ఈ యొక్క ఉపాధ్యాయ దినోత్సవం జరిపించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే గారు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, అలాగే మాజీ మేయర్ భానుశ్రీ గారు, ఇంకా డిఈఓ గారు, డిప్యూటీ DO గారు, ఎంఈఓ గారు రావడం జరిగింది. ఈ కార్యక్రమం ముఖ్యంగా ప్రైవేట్ బడ్జెట్ స్కూల్స్లో ఉన్నటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు ఈ యొక్క ఉత్తమ ఉపాధ్యాయ పురస్కారం ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమం చాలా ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి మా కరస్పాండెంట్ మిత్రులందరూ కూడా చాలా ఎంతో దగ్గరుండి పర్యవేక్షించి వాళ్ళ యొక్క సహాయ సహకారాలు అందించినందుకు మా యొక్క ఎన్ఆర్పిఎస్ఏ తరఫున, అలాగే మా కరస్పాండెంట్ అక్క చెల్లెలైనటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను.
గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురుర్ సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురుర్ సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః.
हुनर को हमारे तुमने तराशा, आंखों में झांकी तुमसे ही आशा।